ఇన్స్పెక్టర్ వెళ్ళిపోగానే నిహారిక ఇలా అనుకుంటూ ఉంటుంది మనసులో, ఏంటో ఈ అవని ఇలా మిస్ అయిపోయింది. యాక్చువల్గా ఆ పాప అక్షయ చనిపోయిందని అవని నమ్ముంటే బాగుండేది. టైంకి ఆ శాంభవి ఎవరెవరో వచ్చి అదంతా చేసి అక్షయ బ్రతికే ఉందని చూపించడం వల్ల ఎవ్వరూ నమ్మలేకుండా అయింది. సర్లే, అవని మీద నా పగ ఇప్పటిదా ఏంటి, ఇది కాకపోతే ఇంకోటి మరొక ఐడియాతో వస్తాలే అని చెప్పి అలా వెనక్కి తిరిగి చూడగానే వెనకాలే అవని ఉంటుంది. ఏంటి వినేసిందా చూసేసిందా అని చెప్పి మనసులో అనుకుంటుంది నిహారిక. ఏంటి ఇలా వచ్చావు పూజలో అక్కడ కూర్చోకుండా అని చెప్పి నిహారిక అంటూ ఉంటే అప్పుడు అవని చంప మీద ఒక్కటి లాగిస్తుంది. ఏయ్ ఏంటి నన్ను కొడుతున్నావు, నేనేం చేశానని అని నిహారిక అంటూ ఉంటే అప్పుడు అవని అంటుంది, అసలు మనిషివేనా నువ్వు, మనిషి పుట్టుకేనా నీది, అసలు ఆడదైనవైనా ఆడదానికి ఉండాల్సిన క్వాలిటీస్ ఏమన్నా ఉన్నాయా? అసలు అక్షయ చనిపోయిందని చెప్పి ఇంత ఇదిగా నాటకమా? అసలు టైంకి ఆవిడొచ్చి చెప్పింది కాబట్టి సరిపోయింది, లేదంటే నేను ఏడుస్తూ ఉంటే చూడాలనుందా? మా కాపురం పాడు చేయాలని అసలు ఏమన్నా ఆడదాని అసలు మనస్తత్వమే లేదు నీకు. నా కాపురం పోతే, నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తే, నా కూతురు చచ్చిపోతే ఇదంతా నేను బాధపడాలనే కదా ఇదంతా చేస్తుంది, ఎందుకంత పగబట్టావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అవని. అవును పగే, నువ్వు నా జాతకం ఫేక్ అని చెప్పి ముక్కు పుడక నాకు దక్కనీయకుండా ఇలా ఎన్ని చేశావు, అందుకే నీ మీద పగ పెంచుకున్నాను. నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు మనశ్శాంతిగా హ్యాపీగా ఉండడాన్ని నేను చూడలేను, అందుకే నా పగ కొనసాగుతూనే ఉంటుంది, ఇలాగే ఉంటాను నేను అని చెప్పి అంటుంది అక్కడ ఉన్న నిహారిక. నువ్వెందుకు మారుతావే, నువ్వు మనిషి రూపంలో ఉన్న రాక్షసివి, నీకు అసలు బతికెలా ఉన్నావే, నీ పాపం ఎప్పుడోకప్పుడు అమ్మవారు చూస్తూనే ఉంది. అసలు నీవు ఎప్పటికప్పుడు మారుతావని చెప్పి నీకు అమ్మవారు ఎన్ని ఛాన్సులు ఇచ్చినా నువ్వు మారట్లేదు, ఎప్పుడోకప్పుడు ఉంటుంది, అప్పుడు నువ్వే బయటికి పోతావు, తెలుస్తుంది, అప్పుడు నువ్వు మారినా ఉపయోగం ఉండదు అని అవని అంటూ ఉంటే, ఏంటిప్పుడు నేను ఇదంతా చేశాను చెప్పి ఊరి జనం ముందు అందరికీ చెప్తావా, చెప్పు చెప్పు చెప్తావా అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, చెప్తానే చెప్పేదాన్నే, నేను ప్రూవ్ చేయలేక కాదు, ఇక్కడ పూజ జరుగుతుంది, అదంతా డిస్టర్బ్ చేయడం ఎందుకు అని చెప్పి పోన్లే అని ఊరుకుంటున్నాను. ఛీ, నీలాంటి దాని ఆడదానికి ఏ చెప్పినా ఎన్ని మాటలు ఎలా చెప్పినా నీలాంటి వాళ్ళు మారనే మారరు, ఛీ అని చెప్పి నీలాంటి దానికి చావెందుకు రాదో ఏంటో అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నిహారిక మనసులో, అమ్మయ్య ఎక్కడ అందరి ముందు నా నిజం బయట పెట్టేస్తుందేమో అని హడలు చచ్చాను, పోన్లే ఇప్పటికైతే ఊపిరి పీల్చుకున్నాను అని చెప్పి నిహారిక అనుకుంటుంది. మరోపక్క గుడి మెట్ల దగ్గర ఒక్కతే అర్చన కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఇదంతా ఎవరు చేసుంటారు, అసలు టైంకి అమ్మవారు శాంభవిని పంపించారు కాబట్టి సరిపోయింది, లేదంటే నేను చనిపోయానని అమ్మ నమ్మి ఎంత సీన్ క్రియేట్ అయ్యేది, అసలు ఈ అమ్మ ఎంత బాధపడేది, అసలు ఎవరు ఇదంతా చేసుంటారని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అటువైపుగా వెళ్తున్నావని, ఏంటమ్మా అర్చన ఇక్కడ కూర్చున్నావేంటి, ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతుంది. అది కాదండి, అసలు మీ కూతురు చనిపోయిందని ఇదంతా చేసింది ఎవరు అనేది అర్థం కావట్లేదు, అసలు చాలా బాధగా ఉందండి అని చెప్పి అర్చన అంటూ ఉంటే, ఇదిగో ఇదంతా నిహారిక చేసింది, నేను సంతోషంగా ఉంటే చూడలేదు, నన్ను ఏడిపించాలని ఇదంతా అదిగో నిహారిక చేసింది. నువ్వు చాలా జాగ్రత్త అమ్మా, ఎందుకంటే నువ్వు ఆ ఇంట్లోనే ఉంటున్నావు, నా కూతురుకు పట్టిన గతే నీకు కూడా పడుతుంది. అసలు నేను నా కూతురు అంటే వాళ్ళకి ఇష్టమే లేదు, అందుకే చూడు మమ్మల్ని గెంటేశారు. మా కూతురు కూడా ఇప్పుడు ఇంట్లో లేకుండా పోయింది, తనకి మనస్తాపం చెంది తను కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు నీకు కూడా అలాంటి గతి రాకూడదు, నీకు మళ్ళీ ఆశ్రయం లేకుండా పోతుంది, మళ్ళీ అనాథమైపోతావమ్మా, కొంచెం జాగ్రత్త. నువ్వు ఆ ఇంట్లోనే ఉంటున్నావు కాబట్టి ఈ పాటికే నిహారిక గురించి నీకు తెలిసే ఉండొచ్చు, కొంచెం జాగ్రత్త అమ్మా అని చెప్పి అవని అంటూ ఉంటే, తెలుసండి వాళ్ళు ఎవరో తెలుసు, కానీ నేను జాగ్రత్తగానే ఉంటాను, అలాంటి సిచ్యువేషన్ నేనేం తెచ్చుకోను అని చెప్పి అర్చన అంటూ ఉంటే, మనం అలాగే అనుకుంటామమ్మా, కానీ వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళు ఏమైనా చేయగలుగుతారు. వారికి మాత్రం నీ మీద కోపం వచ్చిందంటే ఇంట్లో నుంచి బయటికి పంపించేదాకా ఊరుకొని ఊరుకోదు, అలాంటి ఘట్టమామ అని చెప్పి అవని అంటుంది. అసలు ఈమె మాట వినే సగం మా అత్తయ్య గారు కూడా పాడైపోయారు మనసంతా అని చెప్పి అంటూ ఉంటే అవని, నేను వేదవతి గారిని అసలు చాలా ఇదిగా గుప్పెట్లో పెట్టుకున్నట్టే లేండి, నన్ను అంత ఈజీగా వేదవతి గారు బయటికి పంపించరు, నేను అదంతా చూసుకుంటాను అని చెప్పి అర్చన చెప్తుంది. సరే అమ్మా, కానీ చాలా జాగ్రత్త, ఇందాక నువ్వు నా కూతురు బ్రతికే ఉంది చనిపోదు అని చెప్పి ధైర్యం చెప్పావు కదా, నువ్వు చెప్పబట్టే నాకు కొంచెం గుండె ధైర్యం వచ్చింది అని అవని అంటూ ఉంటే అప్పుడు అర్చన, అవునండి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మన గుండె ధైర్యంతో ఎదుర్కోవాలి, మనం నిరాశ చెందకూడదు, ఆ అమ్మవారు అన్నీ మంచిగా చేస్తారు మీకు అని చెప్పి అలా అర్చన చెప్తూ ఉంటే, నిజంగా నువ్వు నీ మాటలు వింటుంటే నాకు నా కూతురే గుర్తొస్తుందమ్మా, నువ్వు ఎప్పుడు చల్లగా హ్యాపీగా ఉండాలి అని చెప్పి అర్చనని హత్తుకుంటుంది గుండెలకి. మరో పక్క పూజ స్టార్ట్ అవ్వడానికి రెడీ అవుతుందనమాట. అవని అందరూ అక్కడే ఉంటారు. అప్పుడే అక్కడికి వస్తాడనమాట సత్య. ఇక సత్య రావంగానే, ఏంటి అమ్మమ్మో ఎంత తెగించారు, అసలు వీడిని డైరెక్ట్గా ఇక్కడికే తీసుకొచ్చింది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అసలు ఈయనెవరు అని చెప్పి ఊరు జనం అందరూ అడుగుతూ ఉంటే, ఇదిగో ఈయన ఈవిడికి ఫ్రెండు అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు అవని ఊరందరికీ అవునండి ఇతను నా ఫ్రెండే అని చెప్పి అనగానే, ఏంటి సత్య ఇలా వచ్చావు అని చెప్పి అవని అడుగుతుంది. ఏం లేదు, నేను ఇక్కడికి వచ్చింది ఈ ఊరు జనానికి నిజం మొత్తం చెప్పడానికి, ఈ కుటుంబం నేను ఎలా చూసుకుంటున్నారో చెప్పడానికి వచ్చాను అని చెప్పి సత్య అంటాడు. ఇప్పుడు అవని అంటుంది, ఏంటి సత్య నా కుటుంబం పరువు తీయద్దు అనగానే, నేనేమి లేనిది చెప్పట్లేదే, జరిగిందే ఉన్నదే చెప్తున్నాను, కాదంటావా ఏంటి? ఊరు జనం మీరంతా ఒక మాట వినండి, మీరు అనుకుంటున్నట్టు అందరత్తలు మామూలుగా కోడల్ని టార్చర్ పెట్టి ఇంట్లో నుంచి గెంటేస్తారేమో, ఇదిగో ఈవిడ మాటలతోనే తూటాలు, మామూలుగా కాదు ఈ వేదవతి, ఈ ఇంట్లో వాళ్ళందరూ అంతే. ఇదిగో ఈ పేపర్లో అయితే ఈయన గారు శ్రీకర్ అయితే నాకు నా భార్యకి సంబంధమే లేదని చెప్పి సైన్ కూడా చేశాడు, ఎవరైనా చదవాలనుకుంటే ఈ పేపర్లో చదవండి, ఏ రాయలేదా నువ్వు, సంతకం చేయలేదా అని చెప్పి సత్య శ్రీకర్ని అడుగుతూ ఉంటే, ఆ చేశాను, కొన్ని సందర్భం బట్టి చేయాల్సి వచ్చింది సంతకం అని చెప్పి అంటాడు శ్రీకర్. ఏంటి నిజంగా చేసావా బాబు అని చెప్పి ఊరు జనాలు కూడా అడుగుతూ ఉంటే, అవును చేశాను అని చెప్పి అంటే, అవని అంత మంచిది, నువ్వు కూడా నీ భార్యని అర్థం చేసుకోకుండా అలా ఏంటి బాబు అని చెప్పి ఊరు జనం అంతా అడుగుతూ ఉంటారు. ఇక వేదవతిని కూడా ఊరు జనం అంటారు, అదేంటమ్మా మీరు చాలా మంచివారు అనుకున్నాము, మీరు కూడా మీ కోడల్ని ఇలా చూసుకుంటారా, అవని ఎంత మంచిది అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటారు. అప్పుడు అవని అంటుంది, ఎందుకు నా అత్త ఇంటి పరువు ఇలా తీస్తున్నావు, వెళ్ళు సత్య ముందు ఇక్కడి నుంచి అనగానే, నేను వెళ్ళను, ఇప్పుడు ఇవాళ నేను చెప్పాలనుకుంది చెప్పే తీరుతాను, నేను అమ్మవారి ముందు ఒక డెసిషన్ తీసుకున్నాను. నా స్నేహితురాలు ఎప్పటికీ సంతోషంగా ఉండాలంటే తను నాతో ఉండాలి, నేను అనుకున్నట్టు ఉండాలంటే నాతో ఉండాలి, కాబట్టి మా ఇద్దరి మధ్యలో ఒక బంధం ఉండాలి అని చెప్పి అలా సత్య అంటూ ఉంటే, ఇదంతా అంతా వీళ్ళు కావాలని ప్లాన్ చేసినట్టున్నారు. ఈ సత్య ఇక్కడికి రావడం, ఇక్కడంతా మా పరువు తీయడం ఎంత ప్లాన్ అనుకుంటా అని చెప్పి నిహారిక కృష్ణబాబు అంటూ ఉంటారు. నేనేమి కావాలని పిలవలేదు అని చెప్పి అంటూ ఉంటుంది అవని. మా పరువు అంతా తీసావుగా అని చెప్పి శ్రీకర్ కూడా అంటూ ఉంటాడు. బాగానే ప్లాన్ చేసావు, మన ప్రేమకి విలువ లేకుండా చేసావు అవని అని చెప్పి శ్రీకర్ కూడా అంటూ ఉంటే, అయ్యో బావా నేనేం పిలవలేదు తిన్ని, తిని ఎందుకు వచ్చాడో పో సత్య ఇక్కడి నుంచి అనగానే నేను వెళ్ళను, మా ఇద్దరి మధ్యలో బంధం ఉండాలి కాబట్టి నేను అవనిని తాళి కట్టి నా భార్యను చేసుకోవాలనుకుంటున్నాను. ఏమంటున్నారు, ఏమంటారు ఊరి ప్రజలు, మీరు చెప్పండి మీ నిర్ణయం. నేను తన్ని మంచిగా చూసుకోవాలనుకుంటున్నాను, తన భర్త ఎటు తను వద్దనుకుంటున్నాడు కదా, మీరు చెప్పండి అని చెప్పి ఊరు జనాల్ని అడుగుతూ ఉంటాడు సత్య. అవును ఈ అబ్బాయి పెళ్లి చేసుకోవడం మంచిదే, ఎటు శ్రీకర్ సరిగ్గా చూసుకోనప్పుడు వద్దనుకుంటున్నాడు, సంతకం కూడా చేశాడు, అప్పుడు ఈ అబ్బాయి పెళ్లి చేసుకోవడం కరెక్టే అని చెప్పి ఊరు జనాలు కూడా చెప్పంగానే చూసావా అవని అని చెప్పి సత్య అంటాడు. అప్పుడు అవని, ఊరు జనం నా మీద అభిమానంతో చెప్తున్నారు, నాకు మాత్రం నా తాళి ఇంపార్టెంట్, నా బావ ఇంపార్టెంట్, నా కుటుంబం ఇంపార్టెంట్ అని చెప్పి అంటుంది అవని. లేదు నీకు మంచి జీవితం నేను ఇస్తాను అవని అని చెప్పి అవని అంగీకారం లేకుండానే గట్టిగా ఇంకా మీదపడి మరీ తాళి కట్టేస్తాడనమాట సత్య. వద్దు సత్య వద్దు అన్నా కూడా తాళి కట్టేసి ఇక శ్రీకర్ కట్టిన తాళిని ఇలా తీసి, ఇక ఈ శ్రీకర్ కట్టిన తాళికి విలువే లేదు అని చెప్పి తాళిని అలా తీసి విసిరి కొట్టేస్తాడు సత్య. అయితే కారు వచ్చి ఆగుతుందనమాట. ఆ పూజ జరిగే స్థలం దగ్గరికి సత్య వస్తాడు. ఇదంతా సత్య ఊహ అనమాట. ఇక కార్ నుంచి దిగి సత్య పేపర్ని అలాగే అంటే శ్రీకర్ సంతకం చేసిన ఆ పేపర్ని అలాగే తన చేతిలో ఉన్న తాళిని చూసుకొని అంతా నేను అనుకున్నట్టే జరుగుతుంది అని చెప్పి మళ్ళీ పాకెట్లో పెట్టుకొని వస్తూ ఉంటాడు పూజ దగ్గరికి. అప్పుడే అవని చూస్తుందనమాట. ఏంటి సత్య ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతుంది. పక్కూర్లో పనుండి వచ్చాను, కేసు పని మీద, ఇక్కడ జాతర జరుగుతుందని తెలిసి వచ్చాను. అయితే నువ్వు ఎప్పుడు చెప్తూ ఉంటావు కదా జాతర అది ఇది అని, చూద్దామని వచ్చాను అనగానే, అవునా సరే రా మరి అక్కడ ఊరి జనం అందరికీ పరిచయం చేస్తాను అనగానే, మీ అత్త వాళ్ళు కూడా ఉంటారేమో, ప్రాబ్లం ఏం లేదుగా అని చెప్పి సత్య అంటాడు. నువ్వు ఎటు వచ్చావు, కనిపించావు, కనిపించాక నేను ఆహ్వానించకుండా ఉండడం అనేది తప్పు కదా, ఇక వాళ్ళు ఏమనుకుంటారనేది తర్వాత విషయం, రా అందరికీ పరిచయం చేస్తాను అని చెప్పి తీసుకొస్తుందనమాట ఊరి జనం దగ్గరికి. అక్కడ ఇటు వేదవతి కుటుంబం అందరూ ఉంటారు. ఇక అప్పుడు కృష్ణబాబు, అవ్వా ఏమన్నా అసలు సిగ్గే లేదు, ఎంత బాగా డైరెక్ట్గా తీసుకొచ్చింది ఈ సత్యని అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, ఇక అప్పుడు అవని, తిను నా క్లోజ్ ఫ్రెండ్ సత్య, పక్కూర్లో ఏదో పనుండి వచ్చాడు అని చెప్పి అంటూ ఉంటుంది అవని. అప్పుడు నిహారిక, ఇదంతా నమ్మేలా లేదు, అంతా ప్లాన్ లాగుంది అని చెప్పి అనగానే, మీరేమైనా అనుకోండి, తను చెప్పింది అదే అదే ఇక్కడ చెప్తున్నాను అవని అని చెప్పి అవని అంటుంది. అండి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.